Hello everyone, this is Dasari Usha. నేను బీటెక్ ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నాను. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఇప్పటి వరకు ఎన్నో జరిగినాయి. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి వా- ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఎగ్జైట్మెంట్ తోటి ఉంది. ఎందుకంటే ఇందులో ఏనుగుల రాకేష్ రెడ్డి అన్న పోటీలో ఉన్నారు. ఏనుగుల రాకేష్ రెడ్డి అన్న ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి, మరి బిట్స్ పిలానీలో ఉన్నత విద్యని అభ్యసించి, తరువాత కొన్ని కోట్ల రూపాయల ప్యాకేజ్ తోటి యుఎస్ లో కూడా పనిచేయడం జరిగింది. మళ్ళా తిరిగి యుఎస్ నుంచి తన గడ్డకి, ఏ గడ్డనైతే తనని ఉన్నత స్థాయికి తీసుకొని పోయిందో అదే గడ్డలో ఉండేటటువంటి ఎంతో మంది యువకులని ఉన్నత స్థాయిలోకి తీసుకొని వెళ్ళడానికి ఆయన రాజకీయాల్లోకి ప్రవేశం పెట్టడం జరిగింది. మరి నేడు ఏనుగుల రాకేష్ రెడ్డి అన్న ఎంతో మంది యువకులని, విద్యావంతులని, ముందు తరాన్ని ఉన్నత స్థాయిలోకి తీసుకొని పోవడానికి రాజకీయంలో గత పది సంవత్సరాల నుంచి మరి పోరాటం చేస్తున్నారు. మరి ఎన్నో సమస్యలు వచ్చినా అవన్నీ ఎదుర్కొంటూ ముందడుగు వేస్తున్నారు. నేడు అట్లాంటి ఏనుగుల రాకేష్ రెడ్డి అన్న లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూర్చుంటే యువకులందరం, విద్యావంతులం అందరం కూడా ఆయన వెనకాల కూర్చున్నట్టే. మరి నేడు ఏనుగుల రాకేష్ రెడ్డి అన్న మాత్రమే మన గురించి కొట్లాడే గొంతుకగా మరి కౌన్సిల్లో ఉంటారు. కాబట్టి మూడో సంఖ్యలో ఉండేటటువంటి ఏనుగుల రాకేష్ రెడ్డి అన్న గారికి మీ ప్రథమ ప్రాధాన్యత ఒకటో నెంబర్తో ఇస్తూ అన్నని గెలిపించవలసిందిగా, పార్టీలకు అతీతంగా అన్నని గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ అందరికీ జై తెలంగాణ.